ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ రెండవ తేదీ నుండి జూన్ ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీన రాశి వారు ఈ వారం కొన్ని ముఖ్యమైన పనుల్లో విజయం సాధించినప్పటికీ మీ శక్తి స్థాయిలు తగ్గుతాయి. ఎందుకంటే ఈ సమయంలో మీరు మిమ్మల్ని శక్తివంతంగా ఉంచుకోలేరు మరియు ఈ కారణంగా మీరు కొన్ని సమస్యల్ని ఎదుర్కొంటారు. అలాగే మీరు మీ కార్యాలయంలో కొంత అవార్డుని పొందవచ్చు. ఇంకా మీరు మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. ప్రేమ సంబంధాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. మీరు ఏదైనా ప్రభుత్వ కాంట్రాక్టు తీసుకోవాలంటే అందులో విజయం సాధించవచ్చు. వివాహితుని వివాహము స్థిరపడును. మీరు మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. అలాగే మీ పరిచయాలు మరింత బలపడతాయి. ఉద్యోగస్తులకి కొత్తగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వారం మధ్యలో ఇంటర్వ్యూకి హాజరైతే విజయం లభిస్తుంది. ప్రభావవంతమైన వ్యక్తులతో మీ పరిచయాలు బలపడతాయి. ఆది బుధ గురువారాలు శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యంగా మీన రాశి వారు డబ్బుకు సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండండి. అయితే మీరు మీ ఇరుగు పొరుగు వారు మీ మీద కోపం తెచ్చుకోవచ్చు. అందుకే ఆలోచించిన తర్వాతే ప్రజలతో మాట్లాడాలి. వివాహానికి సంబంధించిన విషయాల్లో కుటుంబంలో విభేదాలు ఉండవచ్చు. గొంతు నొప్పి యొక్క ఫిర్యాదు ఉండవచ్చు. మీరు ఈ వారం ఆసుపత్రికి వెళ్లి డాక్టర్ని సంప్రదించాలి. ముఖ్యంగా ఈ వారం మీన రాశి వారు మీ పొరుగు వారిని ఎక్కువగా నమ్మవద్దు. అనవసర చర్చల్లో మీ సమయం వృధా అవుతుంది. మందుల్ని జాగ్రత్తగా వాడండి. వారంలోని చివరి రెండు రోజులు ప్రతికూలంగా ఉండవచ్చు. ఇక మీన రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీన రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఐదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.